చూడమ్మా. నమస్తే మేడం. నమస్తే.
నమస్కారం.
మీ ఉన్నాయా కంప్లైంట్లు?
ఇరవై నాలుగు పంతొమ్మిది వాటిలో ఉంటున్నారండి. జగన్ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే ఈవిడికి ఇక్కడ మన కేజీఆర్ కాలేజీ కాడ స్థలాలు చూపించకుండా ఏమీ చూపించకుండా ఇళ్ళ పట్టాలు ఇచ్చారండి. వాళ్ళకి అసలు స్థలం ఎక్కడ ఉందో కూడా తెలియదు.
ఓకే.
భర్త చనిపోయి ఎన్నాళ్ళు అయిందమ్మా? యాభై తొమ్మిది.
బట్టలు కొట్టడా? Okay okay sir. Okay
ముప్పై వార్డు.
Okay.
Prem Kumar గారు, ప్రేమరాజు గారు.
ఇక్కడ ఇక్కడ ఉన్నాడు.
వెంకయ్య గారు ఏం కావాలి?
ఏమండి? ఓకే అండి. సుబ్బారావు సార్.
శనిగారు నుంచి
అవునవును అవును. మీ నె మీ నెంబర్ చేస్తా నేను. సరే, సాయంత్రం.
మీరు అసలు ఎప్పుడైనా మూలకొన్నారు, మధ్యలో ఉండి తీసేవారు.
ఇలా చూడమ్మా.
ఒకసారి విషయం చెప్తున్నాను వినండి. ఒకసారి విషయం చెప్తున్నాను, చెప్పండి. యాక్సిడెంట్లో చనిపోయాడండి.
ఎన్ని రోజులైంది?
ఒక వారం అయిందమ్మా. పదిహేను రోజులు. పదిహేను రోజులు.
చేస్తారమ్మా మేడం. ఓకే.
అక్కడ చనిపోయాడండి. సాయం కాదు.
కాదు.
సార్ రాలేదు.
గ్రీవెన్స్ డే సందర్భంగా మన భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తోట సీతారామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజుని ఈ గ్రీవెన్స్ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అలా గత ప్రభుత్వం మరి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళని ద్వారాగా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బుని వాళ్ళ ద్వారాగా దుర్వినియోగం చేయటం జరిగింది. మరి ఈ రోజుని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గారు కూటమి ప్రభుత్వం కూడా ఎంతో ముందు చూపుతోటి ప్రతి వార్డులోని ప్రతి గ్రామంలోనే ఉన్నటువంటి వాళ్ళకి మరి వికలాంగులకు కానివ్వండి, అలాగే పెన్షన్లకు కానివ్వండి, అలాగే ఇళ్ల పట్టాల కోసం కానివ్వండి, అన్ని వాటికి కూడా ప్రతి వారం తీసుకుని ఇక్కడితో ఆపకుండా మన ఇన్ఛార్జి తోట సీతాలక్ష్మి గారు ఎప్పటికప్పుడు ఏ వారంగా వారం ఏ శాఖతోటి మాట్లాడితే ఆ పని అవుతుంది, ఇది కూడా కాకుండా లేదా ఎమ్మెల్యే ద్వారాగా కానివ్వండి, ఎంపీ ద్వారాగా కానివ్వండి, అలాగే ఆవిడ ముఖ్యమంత్రి వర్యులతో కూడా నేరుగా మాట్లాడి ఎప్పటికప్పుడు సమస్యలు క్లియర్ చేస్తూ, గతంలో సీఎం ఫండ్ అంటే ఓన్లీ మ్యాక్సిమం ఇరవై వేల రూపాయలు ఇచ్చేవారు, ప్రై ప్రైమ్ మినిస్టర్ ఫండ్ అంటే ముప్పై వేలు ఇచ్చేవారు. ఈ రోజున అలా కాదు, మన ముఖ్యమంత్రి చా నారా చంద్రబాబు నాయుడు గారు, అలా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఇక్కడ మరి ప్రతి మధ్యతరగతి వ్యక్తి అవ్వనండి, లేకపోతే పూర్ పీపుల్ అవ్వనండి, అందరికీ కూడా ఈ వైద్య నిమిత్తం పది పదివేల పది పది లక్షల రూపాయలైనా, ఇరవై లక్షలైనా, రెండు లక్షలైనా దాంట్లో ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తూ మరి ఎంతో ఎప్పటికప్పుడు తోట సీతా సీతారామకృష్ణ గారు అశ్ర శ్రద్ధ తీసుకుని ఈ ఇవన్నీ కూడా సీఎం ఆఫీస్ పంపించి వెంటనే అవి అమలుపరిచే విధంగా చేయటం జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలు ఎక్కడికక్కడే పరిష్కారం కావాలి, వాళ్ళ కార్యాలయాల చుట్టూ తిరిగి వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకుండా నిరాదరణకు గురి కాకూడదనే సదుద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ఆ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్యేల ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది.
రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ప్రతి శనివారం కూడా అక్కడ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే పార్టీ నాయకులు అక్కడ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు స్వీకరించి అవి పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజున భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామ గారి ఆధ్వర్యంలో మరి ఈ అర్జీలు తీసుకోవడం జరుగుతుంది.
భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైన తోట సీతారామలక్ష్మి గారు ఆఫీసులో గ్రీవెన్స్ కార్యక్రమం జరుగుతూ జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భీమవరం మండలం, వీరవాసరం మండలం, భీమవరం టౌన్ నుంచి అర్జీల సే అర్జీల సేకరణ అనే కార్యక్రమానికి ప్రతి వారం సుమారు ఎనభై నుంచి వంద మంది రావడం జరుగుతుంది. ప్రతి అర్జీ మేడం గారి దగ్గరుండి తీసుకోవడం, ప్రతి కార్యకర్తకి ఆ అర్జీ మీద ఏ సమస్య ఉందో తెలియపరచడం, ఆ అర్జీని ప్రత్యేకంగా ఆఫీసులో మన రజకు డైరెక్టర్ గారు ఉప్పులూరు చంద్రశేఖర్ గారికి ఆమెకు అప్పచెప్పి దాని మీద ప్రత్యేకంగా దృష్టి దృష్టి పెట్టి ఆ ఒక్క పని కూడా దగ్గరుండి మేడం గారు చూడడం జరుగుతుంది. తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో చేసే ప్రతి ఒక్క మీరు ఇచ్చిన అర్జీలు అన్నీ కూడా పెన్షన్లు అవుతాయి, ఏంటో ఏంటి అవుతాయి, అలా టిడ్కో ఇల్లు అవుతాయి, అలాగే ఏమి ఏ ఒక్క సమస్యను సరే పరిష్కరిస్తారని నేను తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేర భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఆధ్వర్యంలో మరి ప్రతి వారం కూడా గ్రీవెన్స్ సెల్ అనేది కార్యక్రమం జరుగుతుంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని వేస్ట్ చేసి వాలంటరీ వ్యవస్థ అనేది పెట్టి మరి వాళ్ళకి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందించకుండా వాళ్ళకి మోటార్ సైకిల్ ఉందా, కారు ఉందా, కరెంటు బిల్లు వస్తుందా, లేకపోతే వాళ్ళు తింటున్నారా, రెండు పూటలు తృప్తిగా ఉన్నారా అనేది గమనించి వాళ్ళకి మరి పెన్షన్ లేకుండా అలాగే ఎటువంటి సంక్షేమాలు అందకుండా మరి నిరాశల కింద మిగిల్చి ఆ రోజున వైఎస్ఆర్ ప్రభుత్వం గద్దె దిగుతం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ గమనించి ఇది కేవలం మన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సైనికుల్లా పనిచేసి ప్రజలకి నిరంతరం కూడా అందుబాటులో ఉండి సమస్యలు తెలుసుకోమని చెప్పి ప్రజాధనాన్ని పొదుపు చేస్తూ నాయకుల్ని మరి సేవకులుగా పనిచేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చి ఇవాళ వాలంటీర్లు చేసి పని కూడా నాయకులు చేస్తున్నారు. ఇదంతా ప్రజలు గమనించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్తున్నాడు మళ్ళీని, ఇంత అభివృద్ధి చేస్తున్నా, ఇంత సంక్షేమం మీకు వస్తున్నా కానీ ఇన్ని వాగ్దానాలు నెరవేర్తించుకుని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయినా అబద్ధాలు చెప్పి మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తున్నారు. ఇంకొకసారి కానీ జగన్మోహన్ రెడ్డికి మనం అవకాశం ఇచ్చేమంటే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయి నిజంగా చెప్పాలంటే ఇవాళ వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినా మనం ఆశ్చర్యపోకలేదు. అతనికి తిప్పికొట్టే విధంగా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీ సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకురండి. ఇక్కడ తోట సీతారామలక్ష్మి గారు పార్టీ నాయకులు నిరంతరం కూడా మీ మధ్యన ఉంటారు. ఇక్కడ జరిగేది శాసనసభ్యులకి తెలియపరిచి ఇక్కడ చేస్తారు. అలాగే సెంట్రల్ మినిస్టర్ గారికి తెలియపరిచి సెంట్రల్ మినిస్టర్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి మరి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవన్నీ కూడా వేగవంతంగా కూడా మీ సమస్యలకి క్లియర్ అయ్యే విధంగా కూడా మన నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారు కృషి చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించి పనిచేసే వాళ్ళని మనకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళని గమనించుకోవాలని చెప్పి ఇదంతా మీ చేతిలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలియపరచండి. మరి ఇంత మంచి అవకాశం మీకు ప్రభుత్వం కల్పించిందంటే మీ సమస్యలు తీర్చుకుంటానికి అని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
మన జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం మనం ప్రతి వారం కూడా, ప్రతి శుక్రవారం కూడా ఈ గ్రీవెన్స్ సెల్ అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే కష్టకాలంలో ఉన్నారో, ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళన్నీ తెలుసుకునే విధంగా మనం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఇక్కడ చేయటం జరుగుతుంది. మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. దీనికి ఈ రోజున మరి ముఖ్య అతిథిగా మన జిల్లా అధ్యక్షులు రాంబాబు గారు, అలాగే మన గౌరవ సీనియర్ నాయకులు మంటే పార్థసారథి గారు, అదేవిధంగా మరి మన రామలింగరాజు గారు. పార్టీ ఈ రోజున ప్రతి కార్యకర్తకి ఇబ్బంది ఎవరికి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి చేరువలో ఉండాలి, వా ఇబ్బందులు ఏవైనా ఉంటే తీర్చుకునే విధంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఇన్ఛార్జీలను కానీ ఎమ్మెల్యేలు కానీ ఇన్వా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం చేయటం మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున పెన్షన్లు, ఎందుకంటే దాదాపు మూడు సంవత్సరాలు వైఎస్ఆర్ పాలనలో ఏదో ఒక కారు ఉందనో వాళ్ళ కరెంట్ ఛార్జీలు పెరిగినాయనో పెన్షన్లు తీసేసిన చాలామంది ఉన్నారు. అలాగే ఒంటరి మహిళలు కానీ వీడో పెన్షన్లు కానీ అప్పుడు ఎంటర్ చేయలేదు. ఇప్పుడు అవన్నీ కూడా మనం ఇక్కడ రావటం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళందరికీ పరిష్కారం అయ్యే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ చేయగలుగుతుంది కూటమి నాయకత్వంలో అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున అదేవిధంగా ఇల్లు స్థలాలు కూడా కొన్ని మంది కొంతమందికి అయితే ఆన్లైన్ అయినాయి కానీ అక్కడ మాకు సైట్ చూపించట్లేదు అని నలుగురు ముగ్గురు రావటం కూడా జరిగింది. అది కూడా తొందరలోని ఇక్కడ ఉన్న అధికారులతో మాట్లాడి, హౌసింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పరిష్కారం అయ్యే విధంగా కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మనం సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చాలామందికి మొన్నే దాదాపుగా రాంబాబు గారు నలభై ఐదు మందికి మొన్నే ఇవ్వటం జరిగింది. రాయలూరులో కూడా ఒక క్యాన్సర్ పేషెంట్కి దాదాపుగా ఏడు లక్షల ఎనభై వేలు కూడా ఇవ్వటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నాం మేమంటే తెలుగుదేశం కూటమి నాయకత్వంలో ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి దిశగా ఈ రాష్ట్రం పనిచేస్తుంది. మనందరం కూడా ప్రతి కార్యకర్త పార్టీలకు రహితంగా కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కానీ, ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకునే విషయంలో కానీ పార్టీలకు అతీతంగా మన పని మనందరం పనిచేస్తున్నాం. మీరందరూ కూడా తప్పనిసరిగా ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తెలియజేసి ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్త కానీ నాయకులు కానీ ప్రతికి మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చాలా చక్కగా అందరూ రావటం, అలాగే నాయకులందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. అలాగే మీరు ఎవరూ కూడా ఇది లేట్ అయింది అని ఇబ్బంది పడద్దు. మీ పెన్షన్లు కావచ్చు, మీ టిడ్కో ఇల్లు కావచ్చు, అలాగే చాలామంది ఇప్పుడు దాదాపుగా సదరన్ దాంట్లో వాళ్ళకి ఇబ్బందులు ఉన్న కారణంగా వాళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా ఆఫీస్ నుంచి పరిష్కారం చేసి మీకు అందరికీ న్యాయ చాలా తొందరగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా కూడా నా నాయకులను కానీ మేము కానీ చేయడం జరుగుద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన యొక్క పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి భీమవరంలో, భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారు పాలిట్ బ్యూరో మెంబరు, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వారి యొక్క ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో, అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో కానీ, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జ్ ఉన్న కాడ గ్రీవెన్స్ పెట్టి ప్రజలకి ఇక దగ్గరగా పని పనిచేసే విధానంలో వారిని సమస్యలైనా ప్రభుత్వ అధికారుల దగ్గర ఎక్కడైనా కొద్ది రోజులు లేట్ అయినా లేదా ఇంకా వేరే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తెలియజేసుకుని చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో చేయగలిగినటువంటి సమస్యలు ఏదైతే ప్రొసీజర్లో ల్యాబ్స్ లేకుండా ఉండి ఇబ్బందులు లేని అన్నీ కూడా గౌరవ ఇన్ఛార్జ్ వారి ద్వారా అదేవిధంగా ప్రభుత్వం ద్వారా చేయించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే సమస్యలు ఎవరికైనా చాలా ఉన్నాయి, ఇప్పుడు అందరూ కూడా టిడ్కో హౌస్లని, ఫెన్షన్స్ అని, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఎల్ఓసీస్ కానీ ఇవన్నీ కూడా ఇన్ఛార్జ్ గారి ద్వారా ఆన్లైన్ చేసి చేయడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా అందరూ ఎక్కువ మంది ప్రజలకి దగ్గరగా పనిచేయాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. దాంతోపాటు మేడం గారు ఈ కార్యక్రమం వచ్చిన వారు ఎవరైనా కూడా ఇబ్బంది పడకుండా మంచి ఏసీ హాల్లో అదేవిధంగా మంచి భోజనం పెడుతూ ఎవరు ఇబ్బంది పడకుండా పని కార్యక్రమాన్ని ఏదైనా కూడా త్వరితగా చేయడం జరుగుతుంది. కొన్ని చేయలేనటువంటి పనులు కూడా ఉండొచ్చు, అది మీరు ఎవరు కూడా అవిధా భావించకూడదు. రూల్స్కి ఎగ్నెస్ట్గా మనం కొన్ని చేయలేం, కొన్ని చేయగలం రూల్స్ ఉన్నటువంటి వాటిలో. కాబట్టి అన్నీ కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ చేయడానికి సంసిద్ధంగా ఉంది. దానికి అందరూ కూడా ఎన్డీఏ కూటమిలో ఈ రోజున అందరూ కూడా గౌరవ శాసనసభ్యులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిమగ్నంగా పనిచేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మేడం గారు కూడా గ్రీవెన్సే కాదు, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా పార్టీ ఏది ఇస్తే ఆదేశాలు కానీ, ప్రభుత్వం ఏది చూస్తే అది కానీ అన్నీ కూడా చేరువుగా తీసుకెళ్ళడానికి ఎక్కువగా ప్రయత్నిస్తున్నటువంటి మేడం గారిని, అదేవిధంగా అదేవిధంగా సార్ గారిని, చైర్మన్ని, అదేవిధంగా వివిధ కమిటీలో ఉన్న సభ్యుల్ని అందరినీ, పార్టీ ప్రెసిడెంట్ అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం, చక్కగా అందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా సమస్యలు ఉంటే కొన్ని వాళ్ళు కూడా షేర్ చేసుకుని వెంటనే మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ వచ్చి ప్రతి వారం చేస్తున్నారు. ప్రత్యేకంగా అభినందిస్తూ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దృష్టి పెట్టి చేస్తున్నారో దానికి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.